ఓకే, మీరు రాసుకోండి. Seventy thousand thoughts, hundred billion neurons ఉంటాయి and three hundred miles per అవర్లో స్పీడ్ వెళ్తుంటాయి. ఇంత పెద్ద ప్రాసెసింగ్లో ఆయనకి మళ్ళీ దాంట్లో యాభై వేలు పైగా నెగిటివ్ ఆలోచనలు, ఏమి చేయలేని చేత కాదని. ఇలాంటి సందర్భంలో ఆయన ఏం చేస్తాడు? tea coffee తాగుతాడు. ఇంకో దరిద్రం. మరి ఎందుకు tea కాఫీలు కావాలి? ఈ tea coffee తాగితే ఏమవుద్ది అనుకున్నారు? ఒక అరగంట గంట సేపు ఆ ఆలోచన స్పీడ్ ఉంటాయి కదా, అవన్నీ tea coffee స్టిమ్యులేట్ చేస్తుందన్నమాట. కూల్ కూల్ హెడేక్ రిలీఫ్ అంటావా? నిజంగా మాట అన్నానా? అవునండి, మీరు ఆ మాట ఆ టైంకి అన్నారండి. ఊరుకో, నేను ఎందుకంటా ఆ మాట, నేను అన్ను. లేదండి, మీరు అన్నారండి, మీరు మాట తప్పుతున్నారండి. నేను మాటను తప్పను. దీన్ని అలోజినేషన్ అంటారన్నమాట. ఏదో అనేస్తారు నోటికొచ్చి. నా టైంకి న్యూరల్ లింక్స్ బయటకు వచ్చేస్తాయి, తర్వాత మర్చిపోతారు వాళ్ళు. ఇలాంటి జబ్బున్న ఎప్పుడైనా చూసారా మీరు? మాటని మళ్ళీ అనలేదంటారు. క్లాస్లో మనం చెప్పుకున్న ముఖ్య అంశాలు ఏంటంటే, tea coffee గురించి చెప్తాను. tea coffee ఎంత డేంజర్, దాని యొక్క హిస్టరీ ఏంటి, అది తాగితే ఏమవుతుంది, అది తాగితే ఏ విధంగా రోగాలు వస్తాయి, ఆ విధంగా మానవ జన్మను మొత్తం సర్వనాశనం చేసేది, మానవ జన్మని సర్వనాశనం చేసే ఏకైక పదార్థం ఏంటంటే tea coffee. అన్నిటికంటే dangerous, very very dangerous. It's like it's compare to powerful విషం అనమాట. ఆ విషం అంటే ఏంటి దాని గురించి తెలియజేయాలి. పిహెచ్డీల, డాక్టర్ల, సైంటిస్టుల, చదువుకున్నోళ్ళ, డబ్బున్నోళ్ళ, పెద్దవాళ్ళ, చిన్నవాళ్ళ మ్యాటర్ కాదనమాట. ఓకే, భగవంతుడు చెప్పింది పాటించారా లేదా, రెండే రెండు ఛాన్సులు. ఎవరైనా భగవంతుడి ముందు వచ్చి చేతులు కట్టాల్సిందే, ఎవరైనా అంతే. ఎక్కువ ఉండకూడదు అనమాట hype. Everyone should be humble, కూల్గా ఉండాలన్నమాట స్వామివారి ముందు. సో సి, ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి ఒక అలవాటుకి బానిసయ్యారు. ఆయన నేను మరోసారి చెడు అలవాటు చేయను అని సంకల్పించుకుంటారు రోజు యా అని. బట్ నెక్స్ట్ రోజు ఆ టైంకి ఆ సంకల్పాన్ని కూడా బ్రేక్ చేసే ఒక సిస్టమ్ ఉందన్నమాట. దాన్నే neuro link system. So okay, topic number అందరు గుర్తుపెట్టుకుని న్యూరో లింక్స్. మనకి తెలియదు అనమాట మన బ్రెయిన్లో ఏం గేమ్ జరుగుతుందో. సో టుడే మీ అందరినీ ఎంబీబీఎస్ డాక్టర్లు చేస్తా. What science, sociology, economy, geography, environmental and anthropology, all subjects, politics, economics and spiritual science, soul subject matter, what is this, everything will be we have. Okay, so so ఇక్కడ మీరు స్క్రీన్లో చూసారంటే ఇవన్నీ న్యూరో లింక్స్ అంటారన్నమాట. బ్రెయిన్ కొత్త కొత్త అలవాట్లు. ఈరోజు ఒక వ్యక్తి ఒక జీవితంలో ఎప్పుడు తాగలే ఆయన, ఆ యువకుడు వాళ్ళ ఫ్రెండ్స్తో బార్కి వెళ్ళాడు, వెళ్ళి కూర్చొని తాగాడు.
తాగిన తర్వాత మొట్టమొదటిసారిగా తాగినప్పుడు ఆయనకి ఒక ప్లెజర్ వస్తుందన్నమాట. వావ్! What a taste అని. ఓకే. జస్ట్ వినండి. అది కాఫీ అవ్వచ్చు, tea అవ్వచ్చు, ఏదైనా ఆల్కహాల్ అవ్వచ్చు. తాగిన తర్వాత వెంటనే ఆయనకి చాలా మైండ్‌లో హైపోథాలమస్ అను యాక్టివేషన్ సిస్టమ్ చెప్తాను నేను. పదాలు కొంచెం కొంచెం కష్టంగా ఉంటాయి, వినండి. సో, మైండ్‌లో న్యూరోన్స్ ఉంటాయి. న్యూరోన్స్ అండ్ న్యూరోన్ లింక్స్ ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే ఆ టేస్ట్ ఆధారంగా ఆ లోపల సర్క్యూట్ ఫామ్ చేస్తాయి. వావ్! What a taste యార్! టైమ్ బేస్ ఫోర్ థర్టీ తాగాడు కదా! వావ్! ఈ సాయంత్రం పూట ఇది తాగితే అబ్బబ్బా! ఏముంటదిరా tea coffee. Wow! What a taste యార్! అని ఒక ఒక వాసన, ఒక ఇంప్రెషన్, ఒక న్యూరో లింక్ సిస్టమ్ అనేది ఫామ్ అయిందనమాట. తర్వాత రోజుకి అదే సాయంత్రం అదే నాలుగున్నర మళ్ళీ same. Wow! I want tea, coffee. ఎందుకు ఎవరు అడుగుతున్నారు? లోపల లింక్ అడుగుతుంది. ఆల్రెడీ లింక్ ఫామ్ అయిపోయింది వాసన. ఆ వాసన ఏం చేస్తుంది? నువ్వు నిన్న తాగావు ఫోర్ థర్టీకి ఎంత బాగుందంటే, ఈ టైంలో అది తాగావంటే సూపర్‌గా ఉంటది. ఎళ్ళు, ఎక్కడ tea coffee దొరికితే అక్కడికి వెళ్ళు. ఎక్కడ బార్ ఉంటే అక్కడికి వెళ్ళు అని చెప్పి. సో, నీకు బోర్ కొడుతుంది కదా! బార్‌లోకెళ్ళి తాగేసి కారులో వేసుకొని అటు నుంచి అటు పో, jump. <chuckles> Okay. So, like that wow! వెళ్ళు. This wow అనేది ఏంటంటే అదొక లింక్ సిస్టమ్ అన్నమాట. ఆయనకి తాగాలనిపించకపోయినా బలవంతంగా ఇది చెయ్యొచ్చు కదా నువ్వు, నిన్న బాగా జరిగింది, నిన్న బాగా తాగావు, సూపర్ ఎంజాయ్ చేసావు, ఈరోజు కూడా తాగు. ఇవన్నీ మెటీరియల్ ప్లెజర్స్ అంటారు. ఈ ప్లెజర్స్ మనకి లింక్స్ ఫామ్ అవుతుంటాయి. అవి మనలో మన వా- చాలా అంటే ఇట్స్ మీరు కౌంట్ చేయలేరు అనమాట. మిలియన్స్ బిలియన్స్లో ఉంటాయి. So I want to present one article. ఒక రోజుకి మనకి డెబ్బై వేల ఆలోచనలు వస్తాయి using hundred billion neurons. Neurons అంటే ఇప్పుడు మీకు చూపించాను కదా, దీన్ని న్యూరన్స్ అంటారు. ఒక్కొక్క న్యూరాన్. సి, ఒక ఆలోచన అంటే మీరేదో అనుకుంటున్నారు, ఆలోచన అంటే అది ఎక్కడి నుంచి వచ్చేస్తుంది? It's a neuron activation according to medical science, but that is called mind game, mind vasanas. శాస్త్రం ప్రకారం మైండ్ అంటాం. హండ్రెడ్ బిలియన్స్ న్యూరన్స్ ఉపయోగించుకొని డెబ్బై వేల థాట్స్ ఒక రోజుకి. ఒక రోజుకి ఒక వ్యక్తికి ఎన్ని ఆలోచనలు వస్తాయి? డెబ్బై వేల ఆలోచనలు వస్తాయి. హండ్రెడ్ బిలియన్ న్యూరన్స్, ఒక బిలియన్ వంద కోట్లు, హండ్రెడ్ బిలియన్స్ అంటే వంద ఇంటూ వంద కోట్లు వేసుకోండి. మీరు లెక్క పెట్టలేరు, టైం వేస్ట్. అన్ని న్యూరన్స్ దాంట్లో ప్రాసెసింగ్ జరుగుతుంటాయి అన్నమాట. అవి ఎంత ప్రాసెసింగ్ జరుగుతుంటే మైండ్లో అంత థాట్లు వస్తుంటాయి. అవి నుంచి కొంచెం లక్ష దాటిందనుకోండి వాళ్ళు పిచ్చోళ్ళు అంటారు. ఓకే, చాలామంది సమాజంలో తొంభై ఐదు శాతం మందికి డెబ్బై వేల కంటే ఎక్కువ ఆలోచనలు వస్తాయి. అదే హరే కృష్ణ భక్తులకి అవేమి రావు. <chuckles> నేను చెప్తా లాస్ట్లో సీక్రెట్. అందుకే జపం ఎందుకు చేయాలో మీకు సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So these are all pleasures. వాడికి ఏ ఆలోచనలు ఉన్నాయి, ఏ చెడు అలవాట్లు ఉన్నాయో వాడు మంచి అనుకుని చేస్తారు కాబట్టి ఆ న్యూరన్స్ బలవంతంగా ఆయన ఏడిపిస్తాయి, బలవంత పెడతాయి.
ఇక్కడ అదే అంటున్నాం. ఈ డెబ్బై వేల ఆలోచనలు హండ్రెడ్ బిలియన్స్. ఒక్కొక్క ఆలోచన స్పీడ్ చూడండి, ఒక గంటకి మూడు వందల మైళ్ళు. ఒక మైల్ అంటే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్, అంటే నాలుగు వందల యాభై కిలోమీటర్లు పరిగెడతాయి అనమాట. ఒక ట్రైను బుల్లెట్ ట్రైన్ స్పీడ్, మామూలు ప్యాసింజర్ ట్రైన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అనుకోండి, డెబ్బై కిలోమీటర్లు మ్యాక్సిమం. ఒక గంటకి డెబ్బై కిలోమీటర్లు వెళ్తుంది ఒక ట్రైను మామూలుగా అయితే. అలాంటిది మన దాంట్లో neurons speed, thought speed it's ఒక అవర్కి నాలుగు వందల యాభై కిలోమీటర్లు ప్రాసెసింగ్ జరుగుతుంటుంది. అంత స్పీడ్ ఎంత అంటే ఇప్పుడు సడన్గా ఒక పెద్ద ఎక్స్ప్రెస్ వస్తుంది అనుకోండి, పెద్ద స్పీడ్ ట్రైన్ జుమ్ అని వస్తుంది చూసావా? అలాగా జరుగుతుంది లోపల. ఎంత స్పీడ్, అందుకే బ్రెయిన్ అలిసిపోతుంటుంది చాలామందికి. ఈ న్యూరాన్స్, ఈ ఐ వంద బిలియన్ న్యూరాన్స్ ఎంత స్పీడ్గా పరిగెడుతుంటే లోపల ట్రావెల్ zig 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 system అనమాట. చూడండి ఈ సిస్టమ్, the lightings ఉన్నాయి అలాగున్నాయి, అంత స్పీడ్తో థాట్స్ థాట్లు వచ్చినప్పుడు అయితే మీరు ఏదో అనుకుంటారు అలిసిపోతుంటారు. యాక్చువల్ పెద్ద వర్క్ థాట్, అసలు ఆలోచన అనేది పెద్ద కష్టమైన ప- చాలా డేంజరస్ అనమాట. అది డెబ్బై వేల ఆలోచనలు వస్తున్నాయి అంటే అంత స్పీడ్గా లోపల న్యూరాన్స్ అనేవి అంత స్పీడ్గా ట్రావెల్ అవుతుంటాయి. ఒక గంటకు నాలుగు వందల యాభై కిలోమీటర్ల స్పీడ్ పరిగెడుతుంటాయి ఈ చిన్న బ్రెయిన్లో. ఆ బ్రెయిన్ సైజ్ ఎన్ని గ్రాములు ఉంటాయి? బ్రెయిన్ ఎన్ని గ్రాములు ఉంటాయి? బ్రెయిన్ వెయిట్ ఎంత? చదువుకున్నారో లేదా? డైరెక్ట్ వచ్చేసారా స్కూల్ నుంచి? మర్చిపోతుంటారా? బ్రెయిన్ పదమూడు వందల యాభై గ్రాములు, పదమూడు వందల యాభై గ్రాములు పాయింట్ త్రీ కేజీ చిన్న బ్రెయిన్లో నాలుగు వందల యాభై కిలోమీటర్ల స్పీడ్తో గంటకెళ్ళే న్యూరాన్స్ స్పీడ్ ట్రావెలింగ్ డెబ్బై వేల ఆలోచనలతో ఇంత టార్చర్ ఉంది.
చదివాం.
దాంట్లో వాడు భక్తుడు కాలేదనుకోండి, ఎవరైతే జపం చేయరనుకోండి, వాళ్ళందరూ డెబ్బై వేల ఆలోచనల్లో ఆల్మోస్ట్ ఎనభై శాతం ఆలోచనలు నెగిటివే. నేను చేయలేను, మన వల్ల కాదు, జీవితం ఇలాగైపోయింది, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎక్స్ట్రాలు అనుకున్నారు? ఇవన్నీ నెగిటివ్, ఇవన్నీ నెగిటివ్ ఆలోచనలు. డెబ్బై వేలు ఎనభై శాతం అంటే ఆల్మోస్ట్ you can take సెక్ యాభై యాభై వేలు ఆలోచనలు అంతా నెగిటివ్. నా వల్ల కాదు, నేను చేయలేను, మన బతుకు ఇంతే, నా బతుకు ఇంతే, నేను ఇంతేనా, నేను అంతేనా, అంతే. మరి ఇది ఒక సామాన్య
Prabhu, seventy thousand thoughts for one hour or one day, Prabhu?
One day. ఇది యావరేజ్ అమ్మా, పిచ్చోళ్ళకి చాలా ఎక్కువ వస్తాయి. నేను జస్ట్ యావరేజ్ కౌంట్ చెప్పాను. Okay, will discuss later. Okay, so ఈ పాయింట్ స్లో స్లోగా చెప్తున్నా, అసలు ఎంబీబీఎస్ సబ్జెక్ట్ ఇది. ఓకే ఓకే మీరు రాసుకోండి. Seventy thousand thoughts, hundred billion neurons ఉంటాయి and three hundred miles per అవర్లో స్పీడ్ వెళ్తుంటాయి. ఇంత పెద్ద ప్రాసెసింగ్లో ఆయనకి మళ్ళీ దాంట్లో యాభై వేలు పైగా నెగిటివ్ ఆలోచనలు, ఏమి చేయలేని చేత కాదని. ఇలాంటి సందర్భంలో ఆయన ఏం చేస్తాడు? tea coffee తాగుతాడు. ఇంకో దరిద్రం. మరి ఎందుకు tea కాఫీలు కావాలి?
ఈ tea, coffee తాగితే ఏమవుద్దనుకున్నారు? ఒక అరగంటో, గంట సేపు ఆ ఆలోచన స్పీడ్ ఉంటాయి కదా! అవన్నీ tea, coffee స్టిమ్యులేట్ చేస్తదన్నమాట. Cool, cool, headache relief, cool. అది ఓన్లీ అరగంటే మళ్ళీ. అంతే. కెఫైన్ అంటే బలవంతంగా ఆలోచనలు ఏం చేస్తున్నాము? తొక్కేస్తున్నాం. ప్రెషర్ చేస్తున్నాం. ఇప్పుడు స్ప్రింగ్‌ని గట్టిగా అడుస్తానమాట. అప్పుడు tea అయిపోయింది, కాఫీ ఎఫెక్ట్ అయిపోయిందనుకోండి. Then what will happen? ఒక్కసారి ఎగిరి తంతుదనమాట. తన్నిన తర్వాత తిరిగి హాస్పిటల్‌లో పడతాం ఎళ్లి. అందుకే దేశంలో ఎక్కువ హాస్పిటల్ ఎందుకు పెరుగుతున్నాయి అంటే ఈ tea, coffee వల్లే. బలవంతంగా ఆలోచనలు ఆపామనుకోండి, కెఫెన్ ఉపయోగించి, what will happen? శరీరం డస్ట్‌బిన్. tea, coffee ఎంత డేంజర్, ఎక్కడ పుట్టింది? ఎందుకు మన ఇండియా వాళ్ళు తెగ కుడితి తాగినట్టు తాగుతున్నారు? I will explain. ఎవరైనా దీంట్లో tea, coffee తాగితే ఏడిస్తే ఏడవండి. బట్ నేను సత్యం చెప్తాను. సత్యం చెప్పినప్పుడు కొన్ని సంబంధాలు పోతాయంటే మంచిదే అనమాట. పనికిరాని బంధాలనమాట. పోతే పోవచ్చనమాట. ఎందుకంటే సత్యం అనేది ధర్మం. ధర్మం చెప్తే కొన్ని కుటుంబాలు బావుంటాయి. ఇక్కడ చూడండి, భారతదేశంలో one one thousand one forty five million K Gs వాళ్ళందరూ tea అంత తాగుతుంటారన్నమాట కుడితి. యాక్చువల్లీ దేశం ఒకప్పుడు సనాతన ధర్మం ఉండడం వల్ల ఎవరు కూడా tea, కాఫీలతో సంబంధం లేదనమాట. Before ninety and seventeenth century ముందు దేశంలో ఎవరు tea, కాఫీలు తాగేవాళ్ళు కాదు. అందరూ కూడా కూల్‌గుండేవాళ్ళు. ఇప్పుడు చూడండి tea, coffee ఎలా తాగుతుంటారు. ఇదొక పెద్ద జబ్బు అనమాట. ఆ జబ్బు ఏందో తెలుద్దాం. You can see the screen. This is called caffeine formula. Okay. Caffeine ah, formula. This called organic chemistry. So, ఈ బాండేజెస్ చూడండి. ఈ బాండేజెస్ ఎలాగా మీకు ఎఫెక్ట్ చూపిస్తే చెప్తాను చూడండి. ఫస్ట్ ఏంటంటే మనకి శరీరంలో ఎముకలుంటాయి. కీళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, అన్ని నొప్పులు అంటుంటారు కదా జనాలు. ఎప్పుడైతే tea తాగారో ఈ ఈ కెఫైన్ కా ఈ tea, coffee వల్ల కెఫైన్ దాడి చేయడం వల్ల ఎముకలనేవి బోన్స్ అరిగిపోయి వాళ్ళకి కీళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు అంటుంటారనమాట. ఇప్పుడు ముసలోళ్ళందరూ కాళ్ళు పెట్టుకొని ఓ ఏడ్చేస్తుంటారు. అబ్బా! కాళ్ళు నొప్పులు రా అని. ఆహా! ఒకప్పుడు కొన్ని వేల కిలోమీటర్లు నడిచేవాళ్ళనమాట. ఇప్పుడు చూడండి కాళ్ళు నొప్పులు రా బాబు. <chuckles> ఎందుకు? ఆయన విషం తాగాడు. సో, ఫస్ట్ ప్రాబ్లమ్ ఎక్కడొస్తుంది? ఎముకలు ఇరిగిపోతాయి లోపల. ఇలా గుద్దు గుద్దామనుకోండి అటు నుంచి అటే హాస్పిటల్‌కి పోతాడు. అందుకే ఇప్పుడు రికెట్స్ బోన్స్ వాళ్ళు ఆహ్, ఎక్కువ శాలరీలు సంపాదిస్తారు డాక్టర్లు. ఎముకల డాక్టర్లు. ఎందుకు? వీక్ అన్ని ఎముకలన్నీ వీక్ అయిపోయాయి. ఓకే. సో, tea తాగితే మొట్టమొదటి ప్రాబ్లమ్ ఏంటంటే ఎముకలన్నీ వీక్ అయిపోతాయి. ఇదంతా scientific research. And next మీరు తీసుకోండి, మనకి ప్రేగులు ఉంటాయన్నమాట. రెండు ప్రేగులు. ఇదంతా మనం తినే ఔట్ సైడ్ అంటే యూజ్‌లెస్ ప్రొడక్ట్‌లన్నీ ఇలాగ వచ్చేస్తాయి. అది పెద్ద ప్రేగు. లార్జ్ ఇంటెస్టైన్ అంటారు. Small intestine. Okay. ఇవి న్యూట్రిషన్స్ సేకరిస్తాయి. These are two ప్రేగులు ఉంటాయి. ఓకే. ఇప్పుడు ఈ ఏరి రెండు ప్రేగులు కూడా ఎసిడిటీ పెరుగుతుంది. పీహెచ్, పీహెచ్ లెవెల్ అంటారు అన్నమాట. యాసిడ్‌కి పీహెచ్ లెవెల్ సెవెన్ కంటే ఎక్కువ ఉంటాయి కాబట్టి, సో ఈ పీహెచ్ లెవెల్ యాసిడిటీ పెరిగిపోవడం వల్ల వాళ్ళకి చాలా జబ్బులు వస్తాయి. డైజెషన్ ప్రాబ్లం నుంచి పిత్తం పెరిగిపోద్ది. నేను చెప్తాను దాని గురించి మెల్లమెల్లగా. సో ఈ ప్రేగులు కూడా పోతాయి, డస్ట్బిన్లకి పోతాయి తొందరగా. ఆ యొక్క ఎందుకంటే ఆ ప్రేగులు సర్టెన్ యాసిడ్ లెవెల్ వరకు మోస్తాయి అనమాట, క్యారీయింగ్. ఒక మీరు చెయ్యి మీద యాసిడ్ వేసుకోండి, బాగుండదు చూడండి, అలాగా ట్రై చేయకండి, అలాగా ఎవరు ఫీల్ ఓకే. ఆ విధంగా కాలిపోద్ది యాసిడ్ అంతా. ఇప్పుడు మీరే టీ తాగే టీ లోపల ప్రేగుల్ని it's like eating తినేస్తుంటాయి అనమాట. తినేయడం అంటే ఏంటి, మొత్తం ఆ వాల్స్ ఉంటాయి కదా, ఇంటెన్షన్ వాల్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోతుంటాయి. సో రెండో దెబ్బ అక్కడ పడుద్ది అనమాట. నానమ్మ పూర్వీకులు ఎవరు చెప్పరు, పదిహేను నానమ్మల వరకు మనకు తెలియదు, ఎందుకంటే బ్రిటిష్ ఇంపాక్ట్. సో సాధారణంగా ఈ నైట్ డ్యూటీ చేసే వాళ్ళు ఈ tea తాగుతారు. ఎందుకంటే యాక్చువల్లీ ప్రకృతికి విరుద్ధంగా ఏది చేసినా కూడా శరీరం డ్యామేజ్ అయిపోద్ది. ప్రకృతి ఏం చెప్పింది, రాత్రిపూట నిద్రపోవాలి, పగలు పని చేయాలి. ఇది ప్రకృతి చెప్పిన నియమం. దాని తగ్గట్టే మనకి భగవంతుడి శరీరం ఇస్తాడు. ఈ ప్రకృతిలో ప్రతి అణువణువును కూడా స్లీపింగ్ సైకిల్ ఆధారంగా డిజైన్ చేయబడింది. ఇప్పుడు ప్రకృతి వ్యతిరేకంగా డబ్బు పెట్టి రాత్రి పనిచేసి రగ పగలు పడుకుంటారు అనుకోండి, కర్మ కావాలన్నమాట. కర్మ అంటే వెరీ వెరీ ఎంతో పాపకృత్యాలు చేస్తే కానీ నైట్ జాబులు చేస్తారు వాళ్ళు. డైరెక్ట్ ఓపెన్ సత్యం మాట్లాడినప్పుడు కొన్ని సంబంధాలు ఎగిరిపోతాయంటే ఎగిరిపోండి, నో ప్రాబ్లం. ఇదే మా ధ్యేయం అనమాట. సత్యం, భగవంతుడిచ్చిన సిస్టాన్నే పాటించాలి ఎవరైనా. డబ్బులు వస్తాయని చెప్పి రాత్రిపూట పని చేయడం ఏంటి? ఏం పగలు జాబులు లేవేంది? టాలెంట్ లేదా? పగలు జాబ్ చేసే టాలెంట్? See this all ఎందుకు అలాగా ఆ మనసు ఎందుకు అలాగైందంటే because of యాభై వేల ఆలోచనలు నెగిటివ్ వస్తాయి. నెగిటివ్ వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఏది వస్తే అదే, ఏది ఉంటే అదే, ఏది పడితే అదే, ఇవే డైలాగులు వస్తాయి. సో ఇప్పుడు వీళ్ళు నైట్ అంతా tea తాగుతారు. నైట్ ఏంటి? నైట్ నిద్రపోవాలి. నైట్ నిద్రపోలేదు అనుకోండి, బాడీలో పిత్తాదోషం పెరిగిపోద్ది. పిత్తాదోషం అంటే ఏంటి? కోపం ఎక్కువ, అరుస్తారు, సంబంధాలు పోతాయి, కొట్టుకుంటుంటారు, ఫ్రస్ట్రేషన్ అవుతుంటారు. అప్పుడప్పుడు కొంతమంది మాతాజీలో ఉంటారు ఫ్రస్ట్రేషన్, కచక్కమని లెగుస్తుంటారు అనమాట. I mean అరుస్తుంటారు సడన్గా. వై? పిత్తాదోషం పాపం, ఫ్రస్ట్రేషన్ అనమాట. ఎలాగంటే ఓ హ హ అంటే టూ మచ్ ఓవర్ యాక్షన్ అనమాట దాన్ని. అంటే పిత్తాదోషం అంటే ఏంటి? జస్ట్ దాన్ని ఇలా అంటిస్తారు, ಅಲ್ಲಿ అంటిపోతారు. కూల్గా ఆలోచించరు అనమాట. మైండ్ మెంటల్ ప్రాసెసింగ్ జరగదు. నేను మాట్లాడుతున్న మంచి మాట, చెడు మాట, అతడి వ్యక్తి గాయపడతాడా లేకుంటే పోతాడా, <laughs> లేకపోతే ప్లీజింగ్ ఉంటాడా, ఇవన్నీ ఆలోచించరు. పిత్తాదోషం ఉన్నోళ్ళు నాలుక తీస్తారు, బయట వదులుతారు అంతే. కఫం ఉన్నోళ్ళు ఈ ఈ మాట అవసరం లేదు ఇంత డిస్కషన్ చాలులే. క్లోజ్. అవసరం లేని దానికి ఎక్కువ వెళ్ళకూడదు. సరిపోద్ది. హ్మ్. సో, సరిపోద్ది అని చెప్పేసి కూమ్‌గా, కాల్‌గా ఉంటారనమాట. ఈ నైట్ ఎవరైతే టీలు తాగేస్తారో, ఈ మెలుకువ ఉన్నోళ్ళు, వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యలు ఫుల్ టార్చరు. ఓపెన్. నేను రాసేస్తాను ఇప్పుడే. నైట్ డ్యూటీ చేసుకున్న భర్త భార్యని సరిగ్గా చూసుకోవడం చాలా కష్టం. ఇది నేను రాసేస్తాను. నేను చెప్పింది వినండి అంతే. సైన్స్. పగలు చేసుకోవచ్చు. ఎందుకు కష్టమంటే ఆయనకి పిత్తాదోషం పెరిగిపోయి ఉంటది. పాపం మన శరీరంలో ఏం జరుగుతుందో తెలీదనమాట. తాగేస్తారు కుడితి తాగినట్టు tea, coffee. దానివల్ల అన్ని రోగాలొస్తాయి. అండ్ దాంతో పెద్ద ప్రాబ్లమ్. రెండోదేంటి? ఈ యొక్క పిత్తాదోషం పెరిగిపోయి ఉంటది. పిత్తాదోషం పెరిగితే ఏమవుద్ది? కోపాలు ఎక్కువ. సంబంధాలు పోతాయి. అండ్ ఈయనకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాన్స్టిపేషను అండ్ అవన్నీ అన్ని ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఆయన రాత్రంతా తెచ్చుకున్న డబ్బులు లక్ష రూపాయలు మొత్తం లక్ష రూపాయలు కాదనమాట. పది లక్షలు పోతాయి. తొమ్మిది లక్షల నష్టంతో జాబు చేస్తుండనమాట. ప్రకృతి ఏం చెప్పింది? నైట్ నిద్రపో. తొమ్మిది గంటలు పది గంటలు నిద్రపోయి పొద్దున్న నాలుగు లేవు. ఇది ప్రకృతి ధర్మం. మనం ఏం చేస్తాం? నైట్ అంతా మెలుకుంటే నై ప- పగలని పడుకుంటాం. సి సిస్టమ్ పాటించాలమ్మా. సిస్టమ్ పాటించలేదనుకోండి బాడీ సహకరించదు. మీ భగవంతుడి డిజైన్ సిస్టాన్ని మీరు యాక్సెప్ట్ చేయాలి. సొంతంగా నేను ఆడుకుంటా వాడుకుంటా అంటే కుదరదు అనమాట. ఎవరు ఒప్పుకోరు ఇక్కడ. ఎందుకంటే ఇది మనం క్రియేట్ చేసిన శరీరం కాదు. అర్థమైందా? మనం క్రియేట్ చేసిన శరీరం కాదు. మనం ఉండమన్నా ఉండదు. టైంకి వస్తుంది, టైంకి పోద్ది అంతే. టైంకి వస్తుంది చెప్పండి, టైంకి వస్తుంది, టైంకి
టైంకి
Time.
ఉండమన్నా
ఉండు.
ఉండదు. డబ్బుల కోసం ఆడకూడదు దీన్ని. దీన్ని డబ్బుల గురించి వాడుకుంటున్నారు పాపం. పొద్దున్నుంచి రాత్రి, మళ్ళీ రాత్రంతా మెలకు. అసలు శరీరం డబ్బుల గురించి వాడుకోమన్నారు ఇది. ఏం చేస్తున్నారా భయ్? డబ్బుల గురించి అంటే శరీరం మానవ జన్మ వచ్చింది, డబ్బులు వస్తాయని ఈ శరీరం వాడాలా? ఎంత మాట కాదు. నేను చెప్తా, ఓన్లీ డబ్బుల గురించే శరీరం కాదు. అది మెయింటెనెన్స్. మనం చెప్పాను కదా క్లాసులో, అది మెయింటెనెన్స్కి పోద్ది. డబ్బులతో కొంచెం సోఫా సెట్ వేసుకుంటే ఇలా పడుకుంటుంది, కంఫర్ట్. ఇంకేమున్నాయి ప్రాబ్లమ్స్ వస్తాయి tea, coffee వల్ల? బ్రీతింగ్ ట్రబుల్ వస్తుంది, విపరీతంగా వామిటింగ్స్ వస్తాయి, హాలూసినేషన్కి వెళ్తారు. అంటే ఏం తెలియదు, ఏం మర్చిపోతుంటారు అనమాట. చేశానంటావా? నిజంగా మాట అన్నానా? అవునండి, మీరు ఆ మాట ఆ టైంకి అన్నారండి. ఊరుకో, నేను ఎందుకంటా ఆ మాట, నేను అన్ను. లేదండి మీరు అన్నారండి, మీరు మాట తప్పుతున్నారండి. నేను మాటను తప్పను. దీన్ని హలూసినేషన్ అంటారు అనమాట. ఏదో అనేస్తారు నోటికొచ్చి. నా టైంకి న్యూరల్ లింక్స్ బయటకు వచ్చేస్తాయి, తర్వాత మర్చిపోతారు వాళ్ళు. ఇలాంటి జబ్బున్నోళ్ళు ఎప్పుడైనా చూసారా మీరు? మాటని మళ్ళీ అనలేదంటారు.
ప్రభు.
వాళ్ళందరూ tea coffee బ్యాచ్ అనమాట. కన్ఫ్యూజన్ అనమాట, ఏం చేయాలో తెలియదు, కన్ఫ్యూజన్, టెన్షన్ వచ్చేస్తుంటుంది, చెస్ట్ పెయిన్, విపరీతం గుండెల్లో మంట.
అండ్ మజిల్ మూవ్‌మెంట్ మొత్తం పోద్ది. చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మొత్తం మీదకి. ఎక్కువ చెప్తే మళ్ళీ మీరు ఇవన్నీ జనాలకు తెలియజేయాలి. అందుకే అంటే టీ రాత్రి రాత్రి విడిచిపెట్టలేరు. ఆయన విడిచిపెట్టాలంటే న్యూరల్ లింక్స్ యాక్టివేషన్ చెప్తాను లాస్ట్‌కి. వెయిట్ చేయండి ఎవరైనా. డిజీనెస్ వస్తుంది, డైరీ వస్తుంది, థర్స్ట్ దాహం పెరుగుద్ది. ఇన్సోమియా అంటే రాత్రి అంతా నిద్ర పట్టదు, హెడ్‌ఏక్. ఇంకా tea, coffee తాగితే హెడ్‌ఏక్‌లు పెరుగుతాయి. ఆయన ఐదు నిమిషాలు, పది నిమిషాలు హెడ్‌ఏక్ తగ్గొచ్చు కానీ తర్వాత ఆ బలవంతంగా స్ప్రింగ్ మళ్ళీ ఓపెన్ అయింది. మళ్ళీ తీసుకొచ్చి నేలకేసి కొడుద్ది ఆయన. ఆయన హెడ్‌ఏక్ పెరుగుద్ది. సో, దాంతో ఆయనకి ఫీవర్‌లు వస్తాయి. మాట మాటకి ఇరిటేట్ అవుతుంటారన్నమాట. ఇరిటేట్. ఇప్పుడు జనాలందరూ బయట ఎక్కువ ఇరిటేషన్ ఎక్కువ. ఇలా మాట అంటే ఇరిటేట్ ఎక్కిపోతారు వాళ్ళు. ఇరిటేట్ అంటే ఏంటి? This tea, coffee జబ్బు అనమాట. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళతో ఎలాగ ఉంటారు ఇంట్లో హ్యాపీగా? అందుకే ప్రభుపాదుల వారు ఏమన్నారు? No tea, coffee, no alcohol, no గుడ్డులు, నో ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ. ఈ జాతి, ఈ జాతి పనికిరాదనమాట. ఇలా ఎవరైతే తింటారో tea, coffee, ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, గుడ్లు, మాంసం, వీళ్ళందరూ భక్తికి పనికిరారు. భక్తికి పనికిరారు, లైఫ్‌కి కూడా పనికిరారు, జీవితానికి పనికిరారు. They are all జంతు వాసనలతో అడుగుతున్నారు అంతే. న్యూరల్ లింక్స్ వల్ల. సో, భక్తికి పనికిరారు. దీనివల్ల విపరీతమైన జబ్బులొస్తాయి. ఇన్న చెప్పినా మనం మారకపోతే ఇంక వాళ్ళ ఇష్టం అనమాట. దాన్ని కర్మ అంటారు. ఓకే. ఇది tea వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో, తెలివైన వాళ్ళు ఇప్పుడు ఏం చేద్దాం? కుడితి తాగుదామా మరి? tea కుడితి? No. Not good. మీకు అర్థమైంది రాత్రిపూట ఎందుకు జాబ్ చేయకూడదు? జాబ్ చేస్తే ఏమొస్తుంది? కుటుంబ వ్యవస్థ సరిగ్గా ఉండదు. ఓకే. ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ రియల్‌గా జరుగుతున్నవి. ఎందుకంటే we daily we are taking counselling to so many people. ప్రతిరోజు వస్తాయి మెసేజ్‌లు అనమాట. మా భర్త నన్ను కొట్టేస్తుండండి. ఓకే. మీ భర్త ఏం చేస్తాడని అడుగుతాం అనమాట. జాబ్ అండి. ఇప్పుడు ఏ ఏ టైంలో జాబ్? నైట్ డ్యూటీ అండి. మరి కొడతారు మరి. <laughs> అంతే. మరి ఎలాగంటే నైట్ జాబ్ డ్యూటీ పక్కనెట్టి డే డ్యూటీకెళ్ళాలి. అంతే.